ఎడపల్లి మండల కేంద్రంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ మహాధర్నా జయప్రదం చేయాలని వాల్ పోస్టర్ విడుదల చేశారు.
ఐక్యత. వికలాంగుల సమస్యలు వెంటనే వికలాంగుల సమస్యలు వెంటనే వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
పరిష్కారం చేయాలి. పరిష్కరించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
డిసెంబర్ పదో తారీఖు చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నాను జయప్రదం చేయాలని వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులకు ఎన్పిఆర్డి రాష్ట్ర కమిటీ, నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా ఎడపల్లి మండల కేంద్రంలో ఇంటింటికి తిరిగి వికలాంగులకు ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచార ఉద్దేశం ఏంటంటే ఇంటికొక్క మనిషి ఊరికొక్క బండి, రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వికలాంగులు తరలి రావాలని, వికలాంగుల సమస్యలు పరిష్కారం కావాలని, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నప్పటికీ వికలాంగుల సమస్యలు పరిష్కారం చేయలేదు. వెంటనే ప్రతి వికలాంగుడికి ఆరు వేల పెన్షన్ ఇవ్వాలా, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలా. కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు మూడు వేల మూడు వందల నెలకు పెన్షన్ ఇస్తుంది, దాన్ని మూడు వేలకు పెంచాలా. రెండు ప్రభుత్వాలు కలిపి నెలకు పదివేల పెన్షన్ ఇచ్చి ఐదో తారీఖు లోపు ఇవ్వాలా. అంత్యోదయ రేషన్ కార్డులు ఇవ్వాలా, కొత్త పెన్షన్లు ఇవ్వాలా, డబల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా, ఇంటి స్థలాలను ఇవ్వాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలా, వికలాంగుల సమస్యలు పరిష్కారం చేయాలా తదితర డిమాండ్ల మీద చలో హైదరాబాద్ పోతున్నాం. ఈ మహాధర్నకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బీఆర్ఎస్, అట్లాగే బీఎస్పీ, తెలుగుదేశం, కమ్యూనిస్టు పార్టీలు, అన్ని వామ అన్ని వామపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీల రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వస్తున్నారు. ఈ మహాదాన్ మహాధర్నా జయప్రదం చేయాలని వికలాంగులందరికీ ఎన్పిఆర్డి నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్పిఆర్డి ఎన్పిఆర్డి
జిందాబాద్, జిందాబాద్. వికలాంగుల ఐక్యత, చలో హైదరాబాద్ జయప్రదం, చలో హైదరాబాద్
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జయప్రదం చేయాలి.
వికలాంగ.